ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సూళ్లూరుపేటలో ఉన్నటువంటి చెంగాళమ్మ అమ్మవారి గురించి మీకు తెలుసా? ఈ అమ్మవారు ఎంత మహిమాన్వితమైన తల్లో మీకు ఈ వీడియోలో చెబుతాను. ఈ అమ్మవారు గత 500 సంవత్సరాలకు పూర్వము కాళింగ నదిలో ఉండేది. సూళ్లూరుపేటలో పశువులను కాసే కుర్రాళ్ళు ఆవులను మేపుతూ కాళింగ నది దగ్గరికి తీసుకువచ్చారు. ఆవులు నీళ్లు తాగుతున్నాయి. ఈ పిల్లలు కేరింతలు కొడుతూ ఆ కాళింగ నదిలోకి దూకారు. ఈత కొడుతూ సరదాగా గడిపారు. ఇంతలో ఆ కాళింగ నదిలో సుడులు ఏర్పడ్డాయి. సుడులు ఏర్పడి అందులో ఒక పిల్లవాడు ఆ సుడిగుండంలోకి వెళ్ళిపోయాడు. లోపలికంటా వెళ్ళిపోయాడేమో, ఊపిరి ఆడడం లేదు వాడికి. ఎవరో చెయ్యి పట్టి లాగినట్టు అనిపించింది. శరీరానికి ఒక రాయి తగిలింది. ఆ రాయిని గట్టిగా పట్టుకున్నాడు. ఇంతలో ఆ పిల్లాడు స్పృహ కోల్పోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికి వాడు గట్టిగా పట్టుకున్న రాయి వాడు గట్టు మీదకొచ్చి పడ్డారు. కళ్ళు తెరిచి చూశాడు. నేనింకా బ్రతికే ఉన్నానా అనుకున్నాడు. వీడితో పాటు వచ్చిన కుర్రాళ్లంతా తలో దుక్కికి పారిపోయారు. వీడు బ్రతుకుతాడు అని అనుకోలేదు వాళ్ళు. ఈ పిల్లాడు వాళ్ళతో చెప్పాడు, ఒరే, నేను కింద వరకు వెళ్ళిపోయాను, నన్ను ఎవరో చెయ్యి పట్టు లాగినట్టు అనిపించింది, ఈ రాయి నాకు తగిలింది, దాన్ని గట్టిగా పట్టుకున్నాను, కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఈ గట్టు మీదకి ఎలా వచ్చానో నాకు అర్థం కావడం లేదు అని ఆశ్చర్యపోతూ చెప్పాడు వాడు. ఆ పిల్లలు అన్నారు, నడరా ఊర్లోకి వెళ్ళి అందరినీ పిలుద్దాము అన్నారు. అలాగే ఊరిలోకి పోయారు. ఊరి జనాన్ని అందరినీ తీసుకువచ్చి చూపించారు. ఆ రాయి మరేదో కాదు, మహిషాసురమర్దిని రూపంలో ఉన్నటువంటి చెంగాళమ్మ అమ్మవారు. అది చూసిన ఊరి జనమంతా ఆశ్చర్యపోయారు. ఆ అమ్మవారి విగ్రహాన్ని ఊరి పొలిమేరల్లో పెడదాము అని నిర్ణయించుకున్నారు. ఇంతలో చీకటి పడుతోంది. తెల్లవారాక ఆ పనులు చూద్దామనుకున్నారు. రాత్రి ఎవ్వరికీ కంటి మీద కునుకు లేదు. కానీ అక్కడ ఉన్న ఒక ఊరి పెద్ద ఆయనకి బాగా నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో అమ్మవారు కలలో కనిపించి, ఒరే, నేను ఇన్నాళ్ళు నీటి అడుగుబాగాన ఉన్నానురా, ఇప్పుడే వచ్చాను పైకి. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో నన్ను అక్కడే ఉంచండి. నన్ను గాని కదిపే ప్రయత్నం చేశారో నా ఆగ్రహానికి గురవుతారు అని కలలో కనిపించి చెప్పింది ఆ అమ్మవారు. తెల్లవారింది. ఊరి జనమంతా ఆ విగ్రహం దగ్గరికి వచ్చి చేరారు. అమ్మవారి విగ్రహాన్ని లేపుదామని ప్రయత్నించారు. ఎంత లేపడానికి ప్రయత్నించినా సరే ఆ విగ్రహం అంగుళం కూడా కదలలేదు. వాళ్ళకి అర్థమయ్యింది, అమ్మవారి ఇక్కడి నుంచి కదలనంటుంది. సరే ఏం చేద్దాం, ఇక్కడే ఒక పాక వేసి అందులోనే అమ్మవారిని ఉంచుదామనుకున్నారు. అలాగే ఆ విగ్రహం ఉన్న చోటనే ఒక పాక లాంటిది ఏర్పాటు చేసి అందులోనే ఉంచారు. అమ్మవారికి పూజలు పురస్కారాలు అందులోనే చేస్తున్నారు. అప్పట్లో మిరియాల వర్తకులు ఎద్దుల బండి మీద మిరియాల బస్తాలు వేసి ఎక్కడి నుంచో అటువైపుగా వస్తున్నారు. ఈ కాళింగ నది దగ్గర ఆగి సేద తీరుతున్నారు. ఇంతలో అక్కడికి ఒక బామ్మ వచ్చి, ఒరే నాయనా, నాకు కొన్ని మిరియాలు ఇవ్వండిరా, తల పగిలిపోతోంది, కొంచెం మిరియాల కషాయం కాసుకుని తాగుదాం అనుకుంటున్నాను, కొంచెం మిరియాలుంటే ఇవ్వండి నాయనా అని అడిగింది పాపం.
ఈ మిరియాల వర్తకులు అన్నారు, ఓ బామ్మ, నీకు కళ్ళు కనబట్లేనట్టుంది, అవి మిరియాలు కాదే జొన్నలు అని చెప్పారు. ఆహా అవునా, జొన్నలా, నేనింకా మిరియాలు అనుకున్నానులే, సరే సరే పొండి పొండి అనింది. వీళ్ళు కాసేపు అక్కడ సేద తీరి అలాగే చెన్నపట్నం బయలుదేరారు. అక్కడ మిరియాలు అమ్ముదామని మూటలు విప్పి చూశారు. చూసేటప్పటికీ ఆశ్చర్యం వేసింది వాళ్ళకి. అందులో ఉన్న మిరియాలన్నీ జొన్నలైపోయి ఉన్నాయి. అమ్మ బాబోయ్, మా మిరియాలు ఏమైపోయాయి, జొన్నలున్నాయేంటి ఇందులో అని తల మీద చేతులు పెట్టుకుని లబోదిబోమన్నారు. అందులో ఒక వర్తకుడు అన్నాడు, సూళ్లూరుపేటలో కాళింగ నది దగ్గర ఒక బామ్మ మనల్ని మిరియాలు అడిగింది కదా, మనమేమో మిరియాలు కాదు జొన్నలు అని చెప్పాము. ఇదంతా ఒక మాయలా ఉంది, మన మిరియాలన్నీ జొన్నలైపోయాయి, ఎంత తప్పు చేశాము అని చెప్పాడు. అందులో ఒక పెద్ద ఆయనకి అమ్మవారు పూనింది. ఏరా, నేను మిమ్మల్ని చూడట్లేదనుకుంటున్నారా? నేను ఆ నది దగ్గరే ఉంటే నాకు ఒక నమస్కారం చెయ్యకపోగా మిరియాలు ఇమ్మని అడిగితే జొన్నలని చెప్తారా? నన్ను పట్టించుకోరా? వెనక్కి రండి, నా కాళ్ళ మీద పడండి, మీ మిరియాలు మీకొస్తాయి అని చెబుతాడు ఈ పెద్దాయన. అమ్మవారు పూనింది కదూ. అమ్మ బాబోయ్, అమ్మవారే అని ఈ వర్తకులు కాళ్ల మీద పడిపోయారు. అమ్మా క్షమించు తల్లి, ఎంత తప్పు చేశాము, నువ్వని తెలియక మేము అబద్ధం చెప్పాము, ఇంకెప్పుడూ అబద్ధం ఆడము, నీకు మిరియాల హారం చేపిస్తాము, మమ్మల్ని క్షమించు తల్లి అని ప్రాధేయపడ్డారు. అంతే, వాళ్ళు అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు. అమ్మవారికి అందరూ కలిసి మిరియాల హారం చేయించారు. ఆ మిరియాల హారాన్ని ఇప్పటికీ అమ్మవారికి అలంకరిస్తారు. ఊరి జనమంతా డబ్బులు పోగేసి ఒక ఆలయాన్ని నిర్మిస్తారు. ఆ ఆలయానికి ద్వారాన్ని ఇంకా చేపించలేదు. ఇంతలో అక్కడికి ఒక దొంగ కాపు కాసి కూర్చున్నాడు అమ్మవారి మిరియాల హారాన్ని దొంగిలించడానికి. అన్నీ తెలిసిన అమ్మ తన మిరియాల హారాన్ని దొబ్బేస్తే చూస్తూ ఊరుకుంటుందా? చీకటి పడిన దాకా కాపు కాశాడు. అందరూ వెళ్ళిపోయారు. ఈ దొంగోడు లోనికి వెళ్ళి మిరియాల హారం మీద చెయ్యి వేశాడు. అంతే, అమ్మవారు ఎర్రని కన్నులతో ఒక్క చూపు చూసింది. వీడికి మూర్ఛ వచ్చేసి అమ్మవారి కాళ్ల మీద పడ్డాడు. తెల్లవారింది. గుడికి అందరూ వచ్చారు. ఈ దొంగోడిని చూశారు. ఏమైందో అర్థం చేసుకున్నారు. అయ్యో, ఇలా అమ్మవారి హారాన్ని దొంగిలించడానికి దొంగలు పడుతున్నారు, తలుపులు చేపిద్దాం ఆలయానికని చెప్పి కలపను తీసుకొచ్చి తలుపులు చేపించారు. తెల్లవారాక వచ్చి ఆ ద్వారాన్ని అతికించాలనుకున్నారు. అప్పటి వరకు ఈ తయారు చేసి ఉన్న ద్వారాన్ని మద్ది చెట్టు దగ్గర పెట్టి ఉంచుతారు. తెల్లవారింది. ద్వారాలు పెడదామంటే ద్వారాలేవి? ఆ కలప ద్వారాల నుంచి మద్ది చెట్టు చిగుర్లు కనిపించాయి. ఆ మద్ది చెట్టు ఈ ద్వారాలని లోనికి లాగేసుకుంది. ఆ మద్ది చెట్టు కింద కూడా అమ్మవారి రూపం కనిపించింది.
ఆ ఊరి పెద్ద ఆయనకి అమ్మవారు కనిపించి, ఒరే, నాకు ద్వారాలు వద్దు, ఏమీ వద్దు, నేను ఎప్పుడూ నా భక్తులకి అనుగ్రహం ఇస్తూనే ఉండాలి, నా భక్తులు నన్ను చూస్తూనే ఉండాలి, నన్ను ద్వారాలు పెట్టి మూయకండి అని చెబుతుంది. అంతే, అప్పటి నుంచి అమ్మవారిని ఎప్పుడైనా సరే దర్శనం చేసుకోవచ్చు. ఆవిడ నిర్ణయించినట్టుగానే ఆలయం తయారైంది. మీకు ఇంకో గొప్ప విషయం చెప్పనా? ఇస్రో శాస్త్రవేత్తలు ఒక ఉపగ్రహం ప్రయోగించాలంటే నమూనా ఉపగ్రహాన్ని తీసుకువచ్చి అమ్మవారి గుడి దగ్గర ఉంచి పూజలు చేపించి ఆ తరువాతే రాకెట్ లాంచ్ చేస్తారు. ముందు చంగాలమ్మ అమ్మవారి దగ్గర పూజలు చేయించిన తరువాతే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి తీసుకువెళతారు. అంత గొప్ప మహిమాన్వితమైన అమ్మవారు చంగాలమ్మ అమ్మవారు. ఈసారి మీరు అటువైపుగా వెళితే తప్పకుండా దర్శనం చేసుకోండి. మీకు ఇంకో గొప్ప విషయం తెలుసా అండి? మీరేదైనా కోరుకుంటే అది తీరుతుందా లేదో అని కూడా అమ్మవారు చెప్పేస్తుంది. మీరు కొన్ని పువ్వులు తీసుకుని అందులో ఒక నిమ్మపండు ఉంచి అక్కడ ఉన్న పూజారి గారి చేతిలో పెడితే ఆయన ఆ నిమ్మపండు మీద మంత్రాలు చదివి అమ్మవారి అభయహస్తం మీద ఈ నిమ్మపండు ఉంచుతాడు. మీ కోరిక తీరేటట్టయితే ఆ నిమ్మపండు అమ్మవారి చేతి నుండి ఎగిరి మీ దగ్గర పడుతుంది. అలా పడింది అంటే అమ్మవారు అనుగ్రహం ఉందనే అర్థం. మీ కోరిక సవ్యమైనదే, ఆ కోరిక తీరుతుంది. అలా కాకుండా మీ కోరికలో ఏమైనా దోషం ఉంటే ఆ నిమ్మపండు ఎగిరి మీ దగ్గర పడదు, అమ్మవారి చేతిలోనే ఉండిపోతుంది. అదే గుర్తు, మీ కోరిక తీరదు అని చెబుతుంది అమ్మ. ఇలా మీరు ఏ గుడిలోనైనా చూసి ఉన్నారా? ఎంత గొప్ప తల్లో కదా! నిజంగా ఆ నిమ్మపండు ఎగిరి మీ దగ్గర పడితే మీ ఒళ్ళంతా పులకించిపోదు? ఎంతో చదువుకున్న శాస్త్రవేత్తలు కూడా ఈ అమ్మవారిని ఇంత నమ్ముకున్నారంటే ఆవిడ ఎంత మహిమ చూపించకపోతే నమ్ముతారు చెప్పండి? 24 గంటలు తెరిచి ఉండే ఈ ఆలయం శ్రీహరికోటకు అతి సమీపంలో ఉంది. ఇప్పటికీ ఆ అమ్మవారు ఎంతోమంది కోరికలు నెరవేరుస్తుంది. ఇంత గొప్ప ఆలయం గురించి మీకు చెబుతుంటే ఏదో తెలియని భావోద్వేగం కలుగుతుంది. ఆ అమ్మవారే నా పక్కన కూర్చుని నా గురించి వీళ్ళందరికీ చెప్పు అని చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః.